రోజు కూడా పల్లెత్తు మాట అనలేదు రెండు వేల నాలుగులో కరీంనగర్ జిల్లా నుంచి ప్రజలకు ఒక గ్యారంటీ ఇచ్చింది ఆ గ్యారెంటీని అమలు చేసింది మళ్ళీ సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు రంగారెడ్డి జిల్లాలో రాజీవ్ గాంధీ ప్రాంగణంలో ఈ తెలంగాణ ప్రజలకు ఆరు గ్యారంటీలను ఇచ్చింది ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఎవరు అడ్డుపడ్డా ఎవరు నిలవరించాలి ఎవరు అభ్యంతర పెట్టినా ఆరు గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేసే గ్యారంటీని ఈ రోజు ముఖ్యమంత్రిగా నా మంత్రివర్గ సహచరులు అందరి తరఫున తెలంగాణ ప్రజలకు ఇస్తున్నా ప్రతిపక్షాలను ఇప్పటికి కూడా వారికి విజ్ఞప్తి చేస్తున్నా మేము విధానపరమైన నిర్ణయాలు చేస్తాం ప్రతిపక్షాలుగా బాధ్యతాయుతంగా సలహాలు సూచనలు ఇవ్వండి సహేతుకమైన సలహాలు సూచనలకు ఎప్పుడు కూడా మా మిత్రుడు ఎంఐఎం పార్టీ కావచ్చు మా కమ్యూనిస్టు సోదరుడు కావచ్చు భారతీయ జనతా పార్టీ సోదరులు కావచ్చు ఈ రాష్ట్రాన్ని నిర్మించడంలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడంలో ఈ రాష్ట్రమే ప్రపంచంతో పోటీ పడే విధంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంతోనే పోటీ పడే విధమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలలో ముందుకు తీసుకెళ్లడానికి సహకరించే ప్రతి ఒక్కరిని అవకాశం ఇస్తాం అదేవిధంగా ఇవాళ మీరు ఏదైతే మాట్లాడుతున్నారో ఈ సభలో కొంచెం ప్రిపేర్ అయ్యి రాండి చదువుకొని రాండి అవగాహనతో రాండి అంశాలను ప్రస్తావించండి నా నూతన సభ్యులకు కూడా దాదాపుగా యాభై మంది సభ్యులు మొదటిసారి ఎన్నికల సభలోకి వచ్చిండ్రు వాళ్ళందరూ మనల్ని చూసి నేర్చుకోవాలి ఎమ్మెల్యే పదవి అనేది తాత్కాలిక ఉద్యోగం కాదు లేకపోతే ఎమ్మెల్యే పదవి అనేది కొంతకాలం ఉండి తర్వాత పోయేది కాదు ప్రజా జీవితంలో ఎమ్మెల్యే అనేది ఒక బాధ్యత మనం పాలకులం కాదు మనం సేవకులము పాలన చేయడానికి అధికారం చలాయించడానికి నిరంకుశత్వాన్ని అమలు చేయడానికి మేము ఇక్కడికి రాలేదు మేము పాలకులము కాదు అధ్యక్ష మేము సేవకులము నాలుగు కోట్ల ప్రజలకు సేవ చేయడానికే మేము ఇక్కడికి వచ్చినాం మీరు ఏ న్యాయబద్ధమైన సలహాలు సూచనలు ఇచ్చినా తప్పకుండా అనుమతిస్తాం ఒకవేళ ఇక్కడ మీకు న్యాయం జరగలేదు అనుకుంటే మీరు నిరసనలు తెలిపచ్చు ధర్నాలు చేయవచ్చు ధర్నా చౌకులో మా మిత్రుల ఆమరణ నిరార దీక్ష చేయొచ్చు తప్పకుండా ధర్నా చౌక్ను తిరిగి వాళ్ళు వినియోగించుకొని ధర్నా చౌకును మళ్ళా ధర్నాలు చేయొచ్చు మళ్ళీ ముందుకు రావాలి వాళ్ళలాగా నిషేధితపు ఆలోచనలు కానీ లేకపోతే ఫ్యూడల్ విధానాలు కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ అమలు చేయదు మళ్ళొకసారి ఈ అవకాశం ఇచ్చిన మీకు ఒక మంచి సాంప్రదాయానికి తెరలేపిన గవర్నర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష